ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మీకు హస్తరేఖ జ్యోతిష్యానికి సంబంధించి తెలుసుకుంటే ఎన్ని సమాజంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఎంతమంది దుర్మార్గులు ఉన్నారో వారి గురించి తెలుసుకొని అలర్ట్గా ఉంటారనే ఉద్దేశంతో అనేక కథలు చెప్పాను. కథలు నాకు అన్ని వీడియోలు చెప్పాను. అయితే ఈరోజు అందులో భాగంగా సూర్యస్థానంలో గుర్తులు ఉంటే, అంటే గురుస్థానం, శనిస్థానం, రవిస్థానం, బుధస్థానం, ఒక దృఢ నిలువు రేఖ అనేటువంటిది ఈ సూర్యస్థానంలో ఉంటే, అంటే ఇక్కడ ఒకే రేఖ ఉందండి, ఒకే రేఖ ఉంది. అయితే ఎవరికైతే రవిస్థానంలో ఒక దృఢ నిలువు రేఖ ఉంటుందో వారికి ధనానికి లోటు ఉండదు, గౌరవానికి లోటు ఉండదు, సుఖానికి లోటు ఉండదు, సౌఖ్యానికి లోటు ఉండదు. అయితే ఈ నిలువు రేఖ ఉన్నటువంటి వ్యక్తులు సుఖము సౌఖ్యం అన్నీ ఉంటాయి కదా. కానీ ఈ సుఖము సౌఖ్యము అనేటువంటిది మంచి అంటే తన వ్యక్తిగత లాభం కోసం, వ్యక్తిగత ప్రయోజనాలకు వాడుకుంటారు. ఇందాక చెప్పినట్టు, గత వీడియోలో చెప్పినట్టు, మిగిలిన రేఖలు బాగలేకపోతే వాడు స్వార్థానికి ఉపయోగిస్తారు. సుఖాన్ని, సుఖం సౌఖ్యం అనేటువంటి ఇతరులు మోసం చేసి కూడా సుఖం సౌఖ్యం అనిపిస్తుంది. కానీ ఈ నిలువు రేఖ అనేటువంటిది సుఖము సౌఖ్యము ధనము గౌరవం మాత్రం వస్తాయి. అయితే ఈ రేఖ ఉంది కదా, నాకు సుఖము సౌఖ్యం గౌరవం ఉంది కదా అని పరిగెత్తకూడదు. అదే పాల్మిస్ట్రీ తత్వ శాస్త్రవేత్తలు చెప్పే తప్పేందంటే, అమ్మా నీకు ఈ నిలువు రేఖ ఉంది కాబట్టి గౌరవం ఉంటుంది, సుఖం ఉంటుంది, ధనం ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది అని చెప్పి చెప్పేసి పంపిస్తారు. ఆమె ఆనందంతో వాళ్ళు లేకపోతే ఆ పురుషుడు ఆనందంతో వెళ్ళిపోతాడు. నీకు ఎప్పుడైతే ఈ రేఖ ఉండిందో అవి ఉంటాయి. కానీ ఈ రేఖ ఉన్న తర్వాత ఇక్కడ ఉన్న ఆయుష్ రేఖ, బుద్ధి రేఖ, ఇందాక చెప్పాను కదా, ఇది ఆయుష్ రేఖ, బుద్ధి రేఖ, ఈ ఆత్మరేఖ, ఆత్మరేఖ ఇది ఉంది. ఈ ఆత్మరేఖ అనేటువంటి ఈ మూడు రేఖలు చూడాలి. ఈ మూడు రేఖలు చూసిన తర్వాత ఈ రేఖ యొక్క మంచితనం మనకు ఉపయోగపడుతుంది. అంటే ఒక రేఖ చూసి బాగుందని ఆనందపడడం సంతోషమే, పాజిటివ్ మైండే. ఈ రేఖలు బాగలేకపోతే, ఈ రేఖ బాగుంటే తన లాభం కోసం ఇతరులను పీడించే తత్వం ఉంటుంది. ఈ ఈ ఇది రేఖ లేదు, ఈ హృదయ రేఖ అనేటువంటిది బాగా బాగలేదు అనుకో, రేఖ అనేటువంటిది చూడండి, అనేటువంటిది ఇది ఉంది కదా, ఇక్కడ శని స్థానం దాకా పోతుంది. ఈ శని స్థానం నుండి బయలుదేరుతుందో వాళ్ళు ఏం చేస్తారు, ఇతరులు పీడించి సుఖం అనుభవిస్తారు, ఇతరులు పీడించి ధనం సంపాదిస్తారు. అంటే ఈ నీకు రేఖ ఉంది, ఈ యొక్క ఈ రేఖ ప్రేమ రేఖ, ఈ రేఖ ప్రేమ రేఖ, ఇతరులు ప్రేమించే రేఖ. ఈ రేఖ గురుస్థానములో ఇక్కడ నుండి బయలుదేరి కిందకు వస్తే బాగానే ఉంటుంది. ఈ విధంగా మధ్యలో శని స్థానం ఉంటే పీడించుకునే రకం. అదే ఈ రేఖ మామూలుగా ఈ ఈ యొక్క బుద్ధి రేఖ ఇందాక చెప్ప మనం ఇందాక చెప్పాను కదా, ఇలా ఈ మూడు కలిసిపోయింది అనుకో, వాడు ఎంత త్యాగానికి తన సుఖం కోసం, తన ధనం కోసం, తన అధికారం కోసం ఎంత దుర్మార్గాలైన పడతాడు. అంటే ఒక రేఖ మూడు మంచి పనులు చేస్తే ఆ మంచి పనులు దేనికి ఉపయోగిస్తారంటే ఈ ఆత్మరేఖ అనేటువంటిది, హృదయ రేఖ అనేటువంటిది, ఈ ము ఆయుష్ రేఖ, బుద్ధి రేఖతో కలిసి కానీ వస్తే ఈ ఇతనికి వచ్చేటువంటి అధికారము, సుఖము, ధనము, సౌఖ్యం అనేటువంటిది ఇతరులను దౌర్జన్యంగా తీసుకుంటాడు. అంటే ఇవి ఉంటాయి, ఎలా తీసుకుంటాడు అనేటువంటిది సాత్వికంగా తీసుకుంటాడు, దౌర్జన్యంగా తీసుకుంటాడు అనేటువంటిది ఇలా చూసుకోవాలి. అదే శని స్థానం నుంచి కానిస్తే వాడు లాభం కోసం, తన అధికారం కోసం, తన బంధువుల అధికారం కోసం, తన బంధువుల లాభం కోసం ఇన్ని దుర్మార్గాలు అయిపోతాయి. అదే ఈ స్థానం ఈ శని స్థానం ఉబ్బెత్తుంది అనుకో, వాడు ఎంత మోసానికి పాల్పడతాడు. అదేవిధంగా ఈ శుక్రస్థానంలో మామూలుగా జల్లీలు గుర్తులు ఉన్నాయి అనుకో, వాడు సుఖం కోసం ఆ డబ్బులు సుఖం ఆ సుఖం కోసం ఇంతమంది స్త్రీలనైనా పోగొట్టుకుంటాడు. అతను కాదు, అతను మనుషుల్ని పెడతాడు. ఒక స్త్రీలను వేసిగా మార్చడానికి తను ఒక గ్రూపును తయారు చేస్తాడు. అదేవిధంగా బుధస్థానం, బుధస్థానంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే బుధుడు ఉబ్బెత్తుగా ఉన్నాడు, తన వ్యాపారం లాభం కోసం, తన అభివృద్ధి కోసం ఎంతమంది దుర్మార్గులైన పడతాడు. వాడికి మళ్ళీ మంచి చేయడు. అంటే మంచి చేసే గుణం ఒక రేఖ ఉండాలి, ఈ రేఖ బాగుంటే మంచి అంటే తనకు వచ్చిన దాన్ని ఇతరులు కూడా ఉపయోగించి మంచిగా ఉంటాడు అని అర్థం. అదేవిధంగా రెండు నిలువు రేఖలు ఉన్నాయి అనుకో, విధంగా చూడండి, ఇప్పుడు ఒక నిలువు రేఖ, అదేవిధంగా రెండు నిలువు రేఖలు కనిపిస్తుంది కదా. ఈ మొదటి ఒకటి రెండు రెండు నిలువు రేఖలు రవిస్థానంలో, ఇది రవిస్థానం అంటే ఉంగరపు రేఖలు ఉంటే వారికి సంగీత విద్య, కవిత్వ కవిత్వము, చిత్రకళలో రాణింపు, ధన అంటే ఆ విద్యల ద్వారా, సంగీతం ద్వారా, కవిత్వం ద్వారా, చిత్రకళల ద్వారా రాణింపుండి తద్వారా ధనవృద్ధి. ఎవరికైతే రవిస్థానంలో రెండు రేఖలు ఉంటాయో వారికి కళల ద్వారా ధనాభివృద్ధి వస్తుంది, లక్షాధికారి అవుతారు. ఇంతకుముందు కూడా చెప్పాను, కళాభివృద్ధి, గౌరవం, జీవనం ఉంటుంది. కాబట్టి గతంలోనే చెప్పాను, మళ్ళీ మీకు మర్చిపోకూడదనే ఉద్దేశంతో చెప్తా. అయితే మనకి తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. తొమ్మిది గ్రహాలు ఉన్న వాటికి తొమ్మిది నంబర్లు ఉంటాయి. అంటే ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది గ్రహాలు మనకున్నటువంటి సమస్యల్ని పాజిటివ్గా రెక్టిఫై చేసుకోవడానికి ఆకస్మిక ధనలాభం కానీ ఆకస్మిక ఫలితం రావాలన్నా, ఇప్పుడు చాలామంది చెప్తారు కోటేశ్వర యోగం, లక్షాధికార యోగం, లక్షాధికార యోగం కావాలన్నా, గ్రహ దోషాలు పోవాలన్నా అనేటువంటి కోణంలో ఈ తొమ్మిది నంబర్లని రకరకాలుగా ఉపయోగించి మరణం చేస్తే ఫలితం ఉంటుందని పెద్దలు చెప్పారు. ఇప్పుడు మీకు సూర్యుని యొక్క అనుగ్రహం కావాలంటే రోజు ఒకటి, చంద్రుని యొక్క అనుగ్రహం కూడా కావాలంటే అంటే అంటే ఒకటి రెండు అనేటువంటిది సూర్య చంద్రులు ఇద్దరికి ఉపయోగం. ఈ పన్నెండు ఒకటి రెండు ఒకటి రెండు ఒకటి సూర్య చంద్రుని అనుగ్రహం కోసం మీరు ఏ గ్రహాల చుట్టూ తిరగబడలే, ఏ ఎక్కడ తిరగలే, ఈ మననం చేసుకుంటూ సూర్య నమస్కారం చేస్తూ. అదేవిధంగా మూడు అంటే మూడు గ్రహాలు బాగలేకపోతే ఒకటి రెండు మూడు, అదే నాలుగు గ్రహాలు బాగపోతే ఇది తిప్పించేయని చెప్పొచ్చు. ఏ గ్రహ దోషం ఎక్కువ ఉందో, ఇప్పుడు నాలుగో గ్రహం రవి, చంద్రుడు, కుజుడు ఒకటి కాకుండా నాలుగు, నాలుగు అంటే గురువు, మూడు ఒకటి రెండు, ఇట్లా చీరల పక్క ఏ గ్రహ దోషాలు మీకు అనుకూలంగా లేవో ఆ గ్రహాల ప్రకారము ఆ గ్రహాలను అనుసరించి విధంగా సీరియల్ నెంబర్లు మీకే ఈ తొమ్మిది నెంబర్లు ఏదో ఒక నెంబర్లు మనం చూసుకొని చేతిలో కానీ కాగితంలో కానీ రాసుకొని మనం చేస్తే మనకి కొంత మనశ్శాంతి కలుగుతుంది. అంటే మనం నిరంతరం ఆలోచించే విధానాన్ని బట్టి ఇక్కడ రేఖలు ఏర్పడతాయి. ఆ ఏర్పడిన రేఖలు అనేటువంటి ఎలా ఏర్పడాయి, ఏం ఆలోచిస్తూ ఉన్నామో తెలియాలంటే మనకు మనకు తెలియాలంటే హస్తరేఖ జ్యోతిష్యం మనకు తెలిసి ఉండాలి. పరిజ్ఞానం ఉంటే ఇతరులు ఏదైనా అబద్ధం చెప్పి మనల్ని నమ్మించి మోసం చేయాలన్నా కూడా కొంత జాగ్రత్త పడవచ్చు. కర్మఫలం అనేది కొంత తప్పదు. కానీ దుర్మార్గుల చేతిలో పడిన తర్వాత ఒక స్త్రీ జీవితం ఏ విధంగా పాడవుతుందో, దుర్మార్గమైనటువంటి ఉద్యోగులు ఉన్నంత ఉన్నప్పుడు వారిని చర్యలు తీసుకునేటువంటి వాస్తవం లేనప్పుడు, వారి బంధువుల కోసం వాళ్ళు పాటుపడుతున్నప్పుడు, మిగతా వాళ్ళని తొక్కేస్తున్నప్పుడు, మిగతా వాళ్ళని వాళ్ళ అనుచరులను ఉపయోగించి నిరంతర ప్రక్రియ అయినప్పుడు మనకేంది కర్మఫలం. ఆ కర్మఫలాన్ని తప్పించుకోవాలంటే కొంత మననం చేసుకోవాల్సిందే, తప్పదు. కానీ పరిష్కరించేటప్పుడు లేనప్పుడు ఆ సంస్థ గ్రహణం పట్టింది, ఆ వ్యవస్థ గ్రహణం పట్టింది. అంటే ఏ అనే ఒక మతాన్ని నిర్వీర్యం చేయడానికి బీసీ ఒక పక్క, సి యొక్క అనే మతాలు కంకణం కట్టుకున్నాయి. ఆ కంకణం కట్టుకొని కొంతమందిని ఇక్కడ పంపించేశారు. ఆ పంపించిన వాళ్ళు వాళ్ళ బంధువులు అంటే వాళ్ళు చేసే మోసాలకు ఇబ్బంది వస్తుంది, ఏ రోజైనా ఇబ్బంది వస్తుందని వాళ్ళు ఆ బీసీ మతాలకు చెందిన వ్యక్తులు దీంట్లో చేర్చేశారు. అంటే ఈ చేరిన వ్యక్తి ఒక ఐదారు మందిని చేర్చుకున్నాడు, ఆ ప్రాంతాన్ని తన కంట్రోల్లో తెచ్చుకున్నాడు. ఒక్కొక్క చోట అంటే రాజు రాజ్యాన్ని ఏ విధంగా అయితే తన ప్రాంతాన్ని ఆక్రమించేసి తన సామంతరాజులను పెడతాడో, ఈరోజు ఏ మతాన్ని అన్యాయం చేయడానికి బీసీ నుండి, బీసీ అనుకూల నుండి, బీసీ అనుకూల వ్యక్తుల ద్వారా వచ్చి ఆ మతంలో చేరి ఆ మతంలో తన అనుచరులతో, తన బంధువులతో ఒక ఐదారు మందిని తయారు చేసుకొని ఈ మతాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రైవేటు వ్యక్తులతో చేతులు కలిపి ఈ విధంగా చేస్తున్నటువంటి విధానాలు తెలియాలని, విధానాలకి మనం రక్షణగా పొందడానికి, నిజం పబ్లిక్ తెలియడానికి హస్తరేఖ జ్యోతిషం తెలిసింది. తెలియని వాళ్ళకి ఏం చెప్పినా లేరు, మనం ఏం చేస్తాం? అందువల్ల కాబట్టి మన హస్తరేఖ జ్యోతిష్యాన్ని వాస్తవంగా తెలుసుకొని, నిజమేదో తెలుసుకొని పది మంది జాగ్రత్త పడేటట్టు మీరు చేస్తారని తెలియజేసుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.